నమస్తే సార్.
నమస్తే.
గురుగారు, మన పేరు, మనం అడ్రస్ ఎక్కడున్నాం అనేది ఒకసారి చెప్పగలరండి?
నా పేరు చిగురుపాటి వెంకటేశ్వరరావు. ఇది వచ్చేసేసి నెల్లూరు జిల్లా, ప్రస్తుతం ఉలవపాడు మండలం, చాకిచర్ల గ్రామం.
చాకిచర్ల గ్రామం.
చాకిచర్ల గ్రామం ఉలవపాడు నుంచి సుమారుగా ఒక 4 కిలోమీటర్ల రేంజ్లో ఉంటుంది. అదే మీరు కావలి నుంచి వచ్చే పని అయితే 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కావలికి.
సో NH 16 national highway నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉంది, 3 kilometre max.
హైవే నుంచి 3 kilometre maximum అంతే.
గురుగారు, మీరు పొట్టేళ్ల ఫామ్ అయితే చూసినాం, చాలా పెద్దగానే చేస్తున్నారు ఇక్కడ ఈ ఫామ్ వచ్చేసి. సో మీరు ఇంతకు ముందు నుంచి గొర్రెలు వీటి మీద ఉన్నారా లేదంటే వేరే ఫీల్డ్?
లేదు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. నేను వచ్చేసేసి మోటార్ ఫీల్డ్లో ఉన్నాను. అగ్రికల్చర్ ఎక్కువ నాది.
అగ్రికల్చర్.
నేను 1600-1700 ఎకరాలు అగ్రికల్చర్లో చేసి ఉన్నాను. సొంత భూమి కూడా బాగా ఒక 170 ఎకరం సొంత భూమి ఉంది. ఇప్పుడు కూడా ఒక 70 ఎకరం మామిడి తోటలు ఉన్నాయి సొంత.
మామిడి తోట. అంటే స్టార్టింగ్ నుంచి మీరు ఈ మొక్కలు చేసే దాంట్లో ఉన్నారు.
నేను లెక్చరర్ని యాక్చువల్గా.
మాషాల్లా
నా చదువు అయిపోయిన తర్వాత నేను లెక్చరర్ ఒంగోలు కాలేజీలో చేశాను.
మాషాల్లా
లెక్చరర్గా దాదాపు 6 years లెక్చరర్గా చేసి దాన్ని రిజైన్ చేసి బయటకు వచ్చి రకరకాల ప్రొఫెషన్స్లో పనిచేస్తా ఉన్నా.
చేస్తున్నారు.
అది
సో ఖాళీగా లేకుండా మీరు చెప్పిన లెక్క ప్రకారం ఆ తోట అమ్మేసి ఇవి పెట్టుకొని ఉన్నారు.
అంతే అంతే. ఒక 100 ఎకరం ఈ మధ్య అమ్మాను పొలం. అమ్మిన తర్వాత నాకు సఫిషియెంట్గా పని లేదు, అందుకని ఈ ఫామ్ జనవరిలో స్టార్ట్ చేశాను. మార్చి నుంచి నేను ఈ పశువులు తీసుకొచ్చి పెట్టి
మొదటి బ్యాచ్ ఇది మార్చి నుంచి.
మార్చి నుంచి ఫస్ట్ బ్యాచ్ తీసుకొచ్చి.
సో తప్పకుండా అన్నిటి గురించి మాట్లాడదాం. సో ఈ elevated shed అనేది మీరు ఏదైతే వేస్తున్నారో చాలా మంది ఇప్పటికి కూడా ఎక్కడ చేస్తారు, ఎవరు చేస్తారు, ఎలా చేసుకోవాలా, ఈ క్వశ్చన్స్ 100 సార్లు చెప్పినా కానీ రిపీటెడ్గా అదే క్వశ్చన్స్ వస్తున్నాయి. సో మీరు ఇంతకుముందు చేస్తున్న ఫీల్డ్ వేరు, ఈ ఫీల్డ్ వేరు.
అవును,
ఈ షెడ్ నిర్మాణం అనేది మీరు ఎలా చేశారు, ఆలోచన విధానం ఏందండి దీనికి?
యాక్చువల్గా దీనికి మా ఫ్రెండ్ రవి అని హైదరాబాద్లో ఒక ఆయన ఒక 6,000 ఎనిమల్స్ చేస్తున్నాడు. ఆ 6,000 ఎనిమల్స్ నేను మామూలుగా హైదరాబాద్ వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు చూసేవాడిని, ఎట్లా చేస్తున్నావు ఏంటి అని. అక్కడ మెజర్మెంట్స్ అవి ఊరిక ఫిజికల్గా అడిగి నోట్ చేసుకొని వచ్చి నేను ఇక్కడ కూలోళ్ళని పెట్టి చేయించాను. నేను ఎవరి దగ్గర కాంట్రాక్ట్ ఇవ్వటం కానీ ఇట్లా ఏం కాలేదు. నాకైతే సుమారుగా 14 ఆ ప్రాంతంలో అయిపోయింది, 14 lakhs ఆ ప్రాంతంలో అయిపోయింది.
14 lakhs దాకా.
కాకపోతే అందరికి అవ్వదు అనుకుంటున్నాను నేను. కాంట్రాక్ట్ ఇస్తారు, రకరకాలుగా చేస్తారు.
అంటే మీరు ఎక్కువ అయింది అనుకుంటున్నారా లేదా తక్కువ అయింది అనుకుంటున్నారా?
తక్కువ అయింది.
ఓకే, ఈ షెడ్ గురించి నేను చాలా డౌట్స్ ఉన్నాయి మనకు, అంటే కొత్త కొత్త వాళ్లకు ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడు నేను ఎవరిని ఇక్కడ ఆర్డర్ ఇవ్వలేదు, కాంట్రాక్ట్ ఇవ్వలేదు, ఎవరిని పిలవలేదు అన్నారు.
అవును.
ఈ మెజర్మెంట్ కొలతలు ఎలా తీసుకున్నారండి? పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది? ఇది
ఈ కింద స్లాటర్ స్లేట్స్ ఉన్నాయి కదా, ఇవి ఈ స్లేట్స్ని దృష్టిలో పెట్టుకొని నేను షెడ్కి ముందు డిజైన్ చేసుకున్నాను.
ఓకే.
36 18 స్లేట్స్ వేద్దాం మనము అంటే 36 కావాలా, ఆ 36 అట్లా పెట్టుకొని పిల్లర్స్ వేసుకున్నాను.
కావాలి.
ఇటు 80 వేసాను. 80కి కరెక్ట్గా ప్లేట్స్ సరిగ్గా మెజర్స్ చేసుకొని ప్లేట్స్ దాని ప్రకారం షీట్ కూర్చునేటట్టు మెజర్ చేసుకొని చేశాను.
షీట్ కూర్చునేటట్టుగా
అది దాన్ని నేను ఎవరి దగ్గర ట్రైనింగో లేకపోతే ఇంకోరి కాడ ఎవరినో టెక్నికల్ వాళ్ళని తీసుకురావటం ఏమి చేయలేదు.
సో లోకల్గా ఉండే వెల్డర్స్ చేశారా?
సో సింగరాయకొండ నుంచి వెల్డర్స్ని తీసుకొచ్చుకొని చేశాను.
సో నేను ఈ మాట చాలాసార్లు చెప్తా ఉంటానండి, ఈ ప్లాస్టిక్ షీట్ కొలతలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టే మీరు షెడ్ డిజైన్ అనేది చేసుకోవాలా.
అంతే, ఖచ్చితంగా అదే, ఖచ్చితంగా 100% మీరు చెప్పింది కరెక్ట్. ముందు షీట్ ఎంత ఉంది, మనం షెడ్ ఎంత వేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు కొలతలు పెట్టి ముందు కింద పిల్లర్స్ వేసుకుంటే మీకు కరెక్ట్గా రాదు.
కరెక్ట్ కాదు.
ముందు షీట్ ఎన్ని షీట్లు వేయాలా, ఎంత వేయాలా అనేది ముందు ప్లాన్ చేసుకొని ప్లాన్ ప్రకారం కనుక మీరు కనుక వేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది డిజైన్.
సో మీరు చెప్పే లెక్క ప్రకారం 40కి 80 ఉంది, ఇది 32కి 80 ఉంది, 36కి 80.
36కి 36కి 80.
మీరు చెప్పిన లెక్క ప్రకారం 14 లక్షల దాకా ఖర్చు అయిందన్నారు. సో దీంట్లో ఏదైనా మారదు ఖర్చు అనేది ఏదైనా ఉందంటే నేను ఈ ప్లాస్టిక్ షీట్ గురించే మాట్లాడతాను. మిగతాది ఎన్ని కావాలన్నా మార్చుకోవచ్చు, షీట్ ధర మాత్రం మారదు అనేసి నేను అనుకుంటున్నాను. ఏం చెప్తారు గురుగారు?
నాకు ఒక షీట్ వచ్చేసేసి 430 రూపాయలకి ఇక్కడ డెలివరీ ఇచ్చారు.
ఒక షీట్ అంటే ఎన్ని స్క్వేర్ ఫీట్ వస్తుంది?
4 square feet
4 square feet, 4 అడుగులు ఉండేది వచ్చేసి
430 రూపాయలకి, 29 రూపాయలే, 429
429 rupees with delivery.
with delivery from Coimbatore.
So Coimbatore నుంచి. ఇది మాత్రం మారదు, ఈ ధర మాత్రం మారదు.
మారదు. అదంటే ధర కొంచెం పెరిగితే పెరగొచ్చేమో. నేను అక్కడ కొంచెం ఏదో లోకల్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టి కొద్దిగా ఏదో చేశాను. చేస్తే ఏదో ఒక 5 రూపీస్ 10 రూపీస్ డిఫరెన్స్ అని అన్నారు. సో నేనైతే వెళ్ళాల, షీట్ కొంటానికి కానీ నేను డబ్బులు పంపించాను. ఇక్కడ లోకల్గా ఎంక్వైరీ చేస్తే మాత్రం ఇది నాకు రీజనబుల్గానే వచ్చింది అని అనిపించింది.
వచ్చింది. అంటే నిన్న రాత్రి కూడా ఈ కాల్ ఒకటి నాకు వచ్చింది. నేను మీకు చాలా సార్లు చెప్తా ఉంటాను, అన్ని ఫోన్లో చెప్తే మీకు అర్థం కాదు, ఎక్కదు. మీరు లైవ్లో వచ్చి కలవండి, దానికి సంబంధించిన చార్జెస్ అవన్నీ వేరేగా ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం. నేను మీకు ఫోన్లో చెప్తే ఎవరికి అర్థం కాదు అది. సో ఈ ప్లాట్ఫామ్కి అయ్యే ఖర్చు మీరు ఎంత పొడుగేసినా ఎంత చిన్నది వేసినా కానీ అది మాత్రం మారదు. మనం మార్చుకునే విధానము ఈ రేకులు,
మారదు. రేకులును ఈ స్ట్రక్చర్ మాత్రమే మారుతుంది,
దాన్ని అయితే ఖచ్చితంగా మనం మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు అంతే.
క్వాలిటీ మనకి ఏది కావాలి, ఎలా కావాలి.
కొంచెం థిక్నెస్ కావాలన్నా, లేకపోతే కొంచెం డెలికసీగా ఉండాలన్నా, కొంచెం హెవీగా ఉండాలన్నా చూసేదానికి దాన్ని బట్టి రేటు మారిపోద్ది పైన.
ఈ షెడ్లో ప్రత్యేకంగా నేను ఒకటి గమనించింది ఏంటంటే, నార్మల్గా ఇప్పుడు మనం లోపల రావడానికి ఏదైతే దారి మనం నిలబడి ఉన్నామో ఈ 3.5 ఫీట్ అట్లా వదులుతాం, అది కామన్.
అవును.
రెండు వైపులా ఫీడ్లు పెడతాం. సో సెంటర్లో కూడా వదిలిన్నారు, ఎందుకు వదిలారండి అది?
నేను ఫీడ్ ఎక్కువ ఇప్పుడు దీంట్లో యాక్చువల్గా ఇప్పుడు ఉంది 300 ఎనిమల్స్ ఉన్నాయి. మీరు కావాలంటే దాన్ని 500 ఎనిమల్స్ పెట్టుకోవచ్చు. ఎట్లా అంటే రైనీ సీజన్లో కాకుండా మామూలు ఆఫ్ సీజన్లో ఆ 2 సైడ్స్ కనుక ఫీడర్స్ కనుక అరేంజ్ చేసేసేస్తే 500కి ఈజీగా సరిపోతుంది.
సరిపోతుంది.
అది ఆ యాంగిల్లో ఆలోచించి నేను అందుకని ఇలా కంపార్ట్మెంట్స్ పెట్టడానికి అదే మెయిన్. రెండోది, మనం ఒక బ్యాచ్ తీసుకొచ్చాము, ఆ బ్యాచ్ కరెక్ట్గా దానికి కావాల్సిన ట్రీట్మెంట్స్ బయట నుంచి వచ్చినప్పుడు ఇప్పుడు మీరు చూసారుగా, రెండు వస్తే రెండింటిని వాష్ చేసాం.
అవును అవును,
అట్లానే వాష్ చేస్తాం, ఫస్ట్ వాష్ చేస్తాం. వాష్ చేసిన తర్వాత ఒక 1 వీక్ మిగతా వాటితో కలవని వాటిని సపరేట్గా ఒక బారక్లో పెట్టేసేసేసి వాటికి కావాల్సిన టీకాలు మొత్తం ఏదైతే ఏముంది అన్నీ టేప్ వామ్స్కి వాటికి వీటికి కావాల్సినటువంటి మందులన్నీ ఇచ్చి అన్నీ ఫిట్గా మన ఫరంలో మనం ఏమైతే చేస్తున్నామో వాటికి ఫిట్గా ఉంది అనుకుంటే అప్పుడు మాత్రమే వీటిని కలుపుతాం, కలుస్తాయి.
వీటిలోకి వచ్చి కలుస్తారు.
అప్పుడు దాకా ఈ సపరేట్గా ఉంటాయి. అందువని ఈ బ్యారక్లు కట్టాల్సి వచ్చింది అనమాట.
సో ఇది కెపాసిటీ ఇప్పుడు మీరు అంచనా అనుకునేది అన్ని ఎన్ని పెట్టాలండి మీరు కెపాసిటీ అనుకున్నది ఇది?
500 ఎస్ ఖచ్చితంగా పెట్టచ్చు.
సో 500 అనేది. సో ఇక్కడ ఎన్ని ర్యాక్స్ అనేది పెట్టారంటే బాక్సులు ఇవి 8.
అవును, 8
మీరు ఎన్ని వదులుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి దీంట్లో?
ఇప్పుడు 40 ఉన్నాయి.
ఒక్కొక్క బాక్స్లో వచ్చేసి 40 లెక్కన వదులుతున్నారు, ఆ లెక్కన 8 బాక్సులు ఉన్నాయి.
ఉన్నాయి.
సో అది కూడా మీరు ఆ పిల్లల గురించి ఇంకా మాట్లాడదాం తర్వాత, వాటి గురించి వచ్చేటప్పటికి ఆ సబ్జెక్ట్ ఎత్తుకుంటాను. సో షెడ్ గురించే మాట్లాడుకుంటే ఇది చాలా ఓపెన్ ప్లేస్ ఉంది.
అవును
సో మీరు మొదటి బ్యాచే కాబట్టి ఎండాకాలంలో అయితే మీకు హ్యాపీగా ఉండి ఉంటుంది, అంటే ఆ గాలి రావడానికి చేయడానికి.
అవును, గాలి, అవును అవును,
సో అటు పక్క ఏం 3 ఫీట్ వదిలారా వెనకాలకి, సైడ్లకి 2.5 ఫీట్ వదిలినారు, దానివల్ల బెటర్గానే ఉంటుంది.
సైడ్, అవును, 2.5 ఫీట్. అవును.
సో దీంట్లో ఇంకా ఖర్చు తగ్గించుకోవచ్చు అనేది ఏం కనిపిస్తుందండి మీకు? అంటే కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే ఇంకా
ఖర్చు తగ్గించడానికి నాకేం స్కోప్
ఇంకా ఏం కనపడలేదు.
కనిపించట్లేదు. ఖర్చు తగ్గించడానికి మ్యాక్సిమం మేము ఖర్చు తగ్గించే చేసాము.
తగ్గించేసి.
ఇంకా కష్టమే నాకు తెలిసి.
కింద నుంచి ఫ్లోరింగ్ ఎంత హైట్ పెట్టున్నారండి ఇది?
6 అడుగుల 2 అంగుళాలు.
కింద నుంచి 6 అడుగులు గ్యాప్ ఉంది. సో ఇది మనం నిలబడే ఉండే ఎత్తు ఎంత ఉంది అంటే మధ్యలోకి
ఇది వచ్చేసి 9.6 ఎంత ఉంది
9 అడుగుల దాకా సెంటర్లో ఉంది.
సెంటర్లో.
కార్నర్ కండి
కార్నర్లో వచ్చేసేసి 7 ఫీట్.
7 ఫీట్ దాకా. ఇది చాలా మంది ఇప్పుడు నా వెనకాల ఇది సైడ్ ఉన్నాయి కదా, దానికి మెష్ కూడా వేసుంటారు. మీరు జస్ట్ ఆ రాడ్స్ మాత్రమే హాఫ్ ఇంచ్ రాడ్, అది
వేసి మెష్ కూడా మేము వేస్తాం, వర్షాకాలంలోనే వేస్తాం.
వర్షాకాలం వచ్చినప్పుడు వేస్తారు.
ఇప్పుడు వేయను ఉంది, మెష్లు ఉన్నాయి ఆల్రెడీ నా దగ్గర. మా యూనిటే మేము చేసే మొక్కలకే మెష్లు చాలా ఎక్కువ వాడతాం. చాలా మెష్ ఉంది మా దగ్గర స్టాకు. ఖచ్చితంగా వర్షాకాలంలో వేస్తాం. డబుల్ డబుల్ అవసరం అయితే డబుల్ కూడా వేస్తాం.
షేడ్ నెట్ మీరు అనేది, నేను అనేది వీళ్ళు ఫిక్స్డ్ గా చేస్తారు.
షేడ్ నెట్
3 inches 2 inches
అది అవసరం లేదు, అది అవసరం లేదు. ఉంది మా దగ్గర కూడా కింద ఉంది, స్టాక్ ఉంది, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఖర్చు ఎక్కువ అయిపోతుంది అంటారా?
మేము దాన్ని ఇంకొక వేరే దానికోసం మేము తీసుకొచ్చి పెట్టున్నాము. ఫస్ట్ ఇనిషియల్గా వేద్దామని చూసాం. ఒక 2 బ్యాచ్లు మేము కొనేటప్పుడు ఒక 100 పొట్టేళ్ళు వచ్చినప్పుడు ఇవేమన్నా దూరుతాయా, ఏంటా ప్రాబ్లమా ఏనని అబ్జర్వ్ చేసాం.
దూకేస్తాయా అనేసి
దానికి కూడా భయం ఉంది, హైట్ చూస్తే భయం దానికి కూడా, దూరవు అని నన్ను భయపించారు ఫస్ట్, దూకేస్తాయి అది ఇది అని.
దూకట్టు.
అందుకని దాన్ని ఏమంటారు, సేఫ్టీగా ముందే తీసుకొచ్చి పెట్టాను మెష్, కానీ వేయలే.
అలాగే మీరు చెప్పే లెక్క ప్రకారం మీ సెక్యూరిటీ అడుగడుగు కెమెరా ఉంది మీకు.
అవును,
సో అది మెష్ వేసినా ఓకే, వేయకపోయినా ఓకే, ఏం జరిగినా తెలుస్తుంది మీకు ఇక్కడ.
వేయకపోయినా ఒకటే. అవును, తెలిసిపోతుంది. అవును.
సో షెడ్ గురించి అయితే మీకు చాలా బాగుందండి. షెడ్ వచ్చేసి నేను పర్సనల్గా ఒక వీడియో పెడతాను దాని గురించి. గురుగారు మీది జీవాల గురించి మాట్లాడుకుందాం. సో జీవాలు నేను నిజంగా చెప్తున్నాను ఈ మాట, నేను చాలా ఫార్మ్స్ చూస్తున్నాను కానీ ఈ రకంగా ఫినిషింగ్ ఉండే పిల్లలు చూడలేదు ఫామ్లో, చాలా తక్కువ చూడడం.
అవును
ఇక్కడ మాత్రం ఫినిషింగ్ అంటే ఫైనల్గా మార్కెట్కి వచ్చేటప్పుడు పిల్ల బొచ్చు ఊడిపోయేసి నుజ్జు నుజ్జుగా ఉండి అలా ఉంటే ధర రాదు.
అవును అవును
వచ్చిన వాళ్ళు కూడా ఇది అలా ఉంది అలా ఉందనే వెనక్కి వెళ్ళిపోతారు.
అవును
మీరు మార్చిలో కొన్నారన్నారు, ఇది 3 months time అయింది.
అవును
సో ప్రతి ఒక్క పిల్ల ఇప్పుడే తల్లి దగ్గర నుంచి బయటకు వచ్చినట్టుగా అంత ఫ్రెష్గా ఉన్నాయి పిల్లలు.
అవును అవును.
సో దానికి గల ఒక్క మాటతో చెప్పాలంటే రీజన్ మీరు ఏం చెప్తారండి?
షెడ్ని 15 రోజులకి 20 రోజులకి ఒకసారి క్లీన్ చేస్తాం
ఫస్ట్ షెడ్ని క్లీన్ చేసుకుంటారు.
పైన వాటర్తో.
అచ్చా.
అదే ఇంక దాంట్లో ఉన్న సీక్రెట్, ఇంక వేరే ఏం లేదు. అది ఎప్పుడైతే ఉంటుందో అది పోసిన పాసు దాని మలము రెండు మిక్స్ అయ్యేదును, దానికి తగులుకునేదును, అది బొచ్చు ఊడిపోయి మీకు అందవిహేరంగా కనిపిస్తుంది.
అంటుకుంటారు.
అలా కనిపించకుండా ఉండాలంటే షెడ్ ఒక 15 డేస్కి ఒకసారి కనుక షెడ్ బాటమ్ కనుక మీరు చూడండి నీట్గా ఉంటుంది, బాటమ్ క్లీన్, మీకు ఆ ప్రాబ్లం రాదు.
అవును, క్లీన్గా ఉంది.
మెయిన్ అదే.
సో అలాగే మీరు చెప్పుండే పిల్ల 8 బాక్సులు ఉన్నాయన్నారు, 8 ర్యాక్స్లు ఉన్నాయన్నారు. సో ఏదో తీసుకుని వచ్చి పెట్టినట్టు అలా పెట్టేస్తున్నారా, లేదంటే వెయిట్ ప్రకారంగా ఏమైనా పెట్టున్నారండి వీటికి?
వెయిట్ ప్రకారం కొన్ని సెగ్రిగేట్ చేసాం.
ఎలా పెడుతున్నారండి?
కొంచెం హై వెయిట్ ఎక్కువ ఉన్నాయేమో ఒక బాక్స్లో పెట్టాం కొంచెం ఫస్ట్లో.
లాస్ట్ ఈ రెండు బ్యాచ్లు మాత్రం వెయిట్ సెగ్రిగేట్ చేయలే.
మనం ఉండేటివైతే చిన్న పిల్లలు.
ఈ చిన్న పిల్లలు వీటిని మాత్రం చేయలేదు.
అది మార్కెట్ స్ట్రాటజీ కూడా అనొచ్చా? ఎవరైనా మార్కెట్లో కొనడానికి ఎవరైనా రావాలంటే అక్కడితోనే ఆగిపోవాలి.
అంతే అంతే అంతే.
ఫామ్ లోపలికి రాగానే అక్కడికే ఆగిపోవాలి.
ఎస్, మీరు కరెక్ట్. అది స్టాటిస్టిక్స్ కూడా అదే అదే.
సో అవే పెద్ద పొట్టేళ్ళు కాబట్టి ఎవరైనా వస్తే అక్కడే చూస్తారు, అక్కడే ఎత్తుకుంటారు, అటు నుంచి వెళ్ళిపోతారు.
ఎస్, అంతే. ఫస్ట్ రెండు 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 కానాలు అంటే 4 కానాలు ఫస్ట్ అటు రెండు ఇటు రెండు పెద్దవి ఉన్నాయి.
అవును,
చూస్తారు జనరల్గా వీటి దగ్గరకు వచ్చేటప్పుడు సెగ్రిగేట్ చేసి ఇవ్వండి అంటే ఇస్తాం.
అవి చిన్న పిల్లలు కూడా.
చిన్న పిల్లలు మేము ఉంచుకుంటాం. 25+ లేకపోతే 30+ కావాలా మాకంటే ఓకే ఇచ్చేస్తాం, దాంట్లో ఏమి పెద్ద ప్రాబ్లం కాదు.
మంచిది గారు. ఇంకా దీంట్లో కొద్దిగా లోపలికి వెళదాం మనం. సో మీరు ఫ్రెండ్ ఎవరో హైదరాబాద్లో ఉన్నారు, అక్కడ ఆయన చేస్తున్నాను అన్నారు. ఆయన 6,000 పెడితే ఆయనకు మార్కెట్ ఎలా ఉంది?
ఎస్,
మీరు కొన్న తర్వాత మార్కెట్ చేయాలనే విధానం ప్లాన్ కానీ ఏ రకంగా ఉంది? అమ్ముడు పోతాయా, చేస్తాయా అనేది?
ఇంకా మేమైతే ఆ ప్లాన్కి రాలా. యాక్చువల్గా అందరికీ బక్రీద్ బక్రీద్ అనే ఒక నమ్మకం ఉంది, వెళ్తాయి బక్రీద్కి ఎట్లయినా కూడా మూమెంట్ అవుతాయి అని ఒక నమ్మకంతో ఉన్నాయి ఇప్పుడు. అవి కాకపోతే యాక్చువల్గా 40 కేజీలు చాలా మంది అడిగారు, 2 పీసులు 3 పీసులు అట్లా. మేము ఇవ్వకూడదు అని.
అలా ఇవ్వలేదు.
రెండు అట్లా మావాడు మా దగ్గర పనిచేసే స్టాఫ్ ఒక అతను బయట తెలిసిన వాళ్ళ కాడ ఒక 50-60 పీసులు అమ్మాడు. ఈ మధ్య సేల్ చేశాడు, బయటే సేల్ చేశాడు, మాయ కాకుండా.
అచ్చా,
ఏమిరా అంటే సార్ మన కదిలించొద్దు, మనం ఒక లంసంగా అమ్ముకుందాం, డబ్బులు ఒక లంసంగా వస్తాయి అని అన్నారు.
వద్దు.
ఒక దగ్గర ఫరం ఉంది అని అంటే ఖచ్చితంగా బయట లోకల్ మార్కెట్ వాళ్ళు వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
ఖచ్చితంగా అదైతే వస్తారు
కానీ మేము ఇప్పటి వరకు ఎంటర్టైన్ చేయలే. ఇప్పుడు ఈ బక్రీద్ పండగ చూసుకొని ఇవాళ అనేది లోకల్ మార్కెట్కి ఇద్దాము అని ఒక ప్లాన్ అంతే.
ఇవ్వాలని.
అట్లానే మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసేసి వాళ్ళు లార్జ్ స్కేల్లో చేస్తున్నారు.
అవి అమ్ముడు పోతున్నాయా?
వాళ్ళకి అమ్ముడుపోతున్నాయి హైదరాబాద్ లెవెల్లో. వాళ్ళు 50+ అన్ని అమ్మేది ఎక్కువ 50+ అమ్ముతారు.
లైవ్ వెయిట్.
ఇంకా ఏదో కొద్దిగా గొప్ప 30-40 బిట్వీన్ అవి కూడా అమ్ముతారు. బిలో 30 అసలు అమ్మడం.
నేను అదే క్వశ్చన్ మీకు ఇంకోసారి చెప్తాను. ఇప్పుడు ఆయన 6,000 పొట్టేళ్ళు పెట్టి 50 కేజీలు 60 కేజీలు ఆయన అమ్మేస్తున్నారు.
అవును
ఆయన్ని చూసి మీరు పెట్టారు, మిమ్మల్ని చూసి ఇంకొక వ్యక్తి పెడితే ఇవి కొనడం, షెడ్ చేయడం, పనులను పెట్టుకోవడం ఇదంతా ఒక ఎత్తు అయితే అమ్మాలి కదా.
అవును
ఆ అమ్మే మార్కెట్, కొనే మార్కెట్ బయట ఉందనేసి మీకు అనిపిస్తుందా అన్నది నా క్వశ్చన్.
ఉంది, మార్కెట్ అయితే ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా ఉంది.
నా అనాలిసిస్ ప్రకారం మార్కెట్ ఉంది. ఈవెన్ లోకల్ మార్కెట్కి అమ్ముకున్నా కూడా మనము మార్కెట్ అయితే ఉంది ఖచ్చితంగా, దాంట్లో అనుమానం.
దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇప్పుడు నేను రెసిడెన్షియల్గా సింగరాయకొండలో ఉంటాను.
సండే ఇవాళ కనుక చూస్తే ఒక్కొక్క షాప్లో మినిమం 10 ఉంటాయి,
ఒక్కొక్క షాప్లో
కనీసం ఒక 7-8 షాపులు ఉన్నాయి. 70 పిల్లలు దిగుతున్నాయి, అక్కడే దిగుతున్నాయి.
అక్కడే దిగుతా ఉన్నారు.
కందుకూరు ఒకటి ఉంది, కందుకూరులో ఒక 150 పిల్లల వరకు రోజు ఒక సండే రోజు, సండే ఒక్క రోజు వెళ్తాను.
సండే ఒక్కరోజు.
రెండోది నా ఎక్స్పీరియన్స్లో నేను ఫస్ట్లో మామిడి తోటలు వేసినప్పుడు ఇంత లార్జ్ స్కేల్లో వేసావు నువ్వు మామిడి తోటలు, ఈ కాయలు అమ్ముతావా అని అడిగేవాడు. నాకు కేరళలో ఒక ఓనం ఫెస్టివల్ అని ఉంది, ఆ ఫెస్టివల్కి పోతాయి అని ఒక ఎనాలిసిస్ నేను తిరిగిన దాంట్లో. అది ఇప్పుడు ఎలా తయారైందంటే నేను వేసిన దానికి 500 రెట్లు తోటలు వేశారు, అయినా సరే అదే వెరైటీ అయినా మొత్తం మూవ్ అయిపోతా ఉన్నాయి.
నియర్ బై. మార్కెట్ అనేది ఎప్పటికీ ఉంటుంది, ధరలో మార్పు ఉంటుంది.
మార్కెట్ అంటే ధరలో మార్పు ఉంటుంది అంతే.
మార్కెట్ ఏ రోజైనా ఉంటుంది, ధరలో మాత్రం కొద్దిగా మార్పు ఉంటుంది.
ఎస్ ఎస్ అంతే, కొంచెం హెచ్చు తక్కువ ఉంటుంది. మొన్న చికెను బర్డ్ ఫ్లూ వచ్చింది, కొంచెం ఇబ్బంది అయింది.
అవును.
అప్పుడు ఆ టైంలో ఎంత అంటే పరిగెట్టారు ఇక్కడ కూడా, మేమేమో ఉన్నాం.
సరే, ఇక సబ్జెక్ట్లోకి వస్తే మీరు ఇప్పుడు దాకా చేసింది ఈ చెట్లు వ్యవసాయం, అది వేరే కాన్సెప్ట్, ఇది లైఫ్ స్టాక్. సో మీరు ఫిబ్రవరి కొత్త వాళ్ళు ఎవరైనా చేయాలంటే ఫిబ్రవరిలో చేయాలా, మంచి టైం అది. సో ఇప్పుడు మీరు తీసుకుని వచ్చిన బ్యాచ్లన్నీ చాలా బాగున్నాయి. అలాగే మీ సెలక్షన్ మీరు చెప్తా ఉంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇది అందరికీ సాధ్యం కాదు.
కాదు,
మీరు పిల్లలు సెలక్షన్ చేయడం ఎలా చేస్తారండి, ఎలా తీసుకుని వస్తున్నారు?
మేము పిల్లల్ని ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగే చూస్తాం, ఈవినింగ్ టైంలో అసలు సెలెక్ట్ చేయం. Main important. Early morning ఎందుకు చేస్తాము అని అంటే అది నైట్ పనుకొని ఉంటే దానికి జబ్బు గిబ్బు ఏదన్నా కనుక ఉంటే తెలిసిపోతుంది. దగ్గు ఇట్టాటివన్నీ ఏదన్నా కొంచెం కుంటటాలు గింటటాలు ఏమన్నా కనుక ఉంటే ఆ ఈవినింగ్కి బయటపడుతుంటాయి. మనం ఈవినింగ్ వాటిని చూసుకోకుండా కనుక చేసామంటే ఇబ్బంది పడతాం. అందువల్ల మేము ఎర్లీ మార్నింగే సెలక్షన్స్కి ఎర్లీ మార్నింగే వెళ్తాం.
సో ఇప్పుడు ఎన్ని పిల్లలు ఉన్నాయండి మన దగ్గర?
దొడ్డి మీద 300 చిల్లర ఉన్నాయి.
300 పిల్లలు ఉన్నాయి. 300 పిల్లలు ఎక్కడి నుంచి కొన్నారనేది హైలైట్ మనకి ఇక్కడ.
300 పిల్లలు నేను కరెక్ట్గా మేము చెప్పాలంటే ఒలిటూరుపాలెం మండలం,
అంటే సంతకు వెళ్ళలేదు,
అసలు ఒక్క సంతలో ఒక్క పిల్లగాడ కొనలేదు, ఎక్కడ ఫామ్లో కొనలేదు.
ఏ ఫామ్లో కూడా పిల్లలు కొనలేదు, అన్ని రైతులు ఇంటి దగ్గరే కొన్నారు.
ఎస్, ఖచ్చితంగా 100కు 100%.
ఈ 300 పిల్లలు మీరు ఫామ్లో తేవడానికి ఎన్ని రోజుల టైం, ఎన్ని నెలల టైం పట్టిందండి?
నెలలు కాదండి, 14 రోజులు
14 రోజుల టైంలో మీరు 300 పిల్లలు బయట రైతుల దగ్గర, పల్లెల దగ్గర పట్టారు.
క్యాప్చర్ చేసాం. ఇంకా కూడా చేసేవాళ్ళం, కానీ ఫస్ట్ బ్యాచ్ ఎక్స్పీరియన్స్ కావాలా. మా దగ్గర ఆల్రెడీ ట్రైన్డ్ కుర్రోళ్ళు ఉన్నారు ఇద్దరు ఉన్నా సరే
అది కొద్దిగా క్లీన్గా చెప్పండి, లేదంటే ఫోన్లో చేసి నన్ను చంపేస్తా ఉంటారు, నాకు ఆ పిల్లలు కావాలా ఈ పిల్లలు కావాలా అనేసి. అది మీరు ఎలా పట్టుకున్నారు?
మా దగ్గర ఇద్దరు ట్రైన్ పిల్లలు ఉన్నారు. ట్రైన్డ్ పిల్లలు అంటే వాళ్ళు యాక్చువల్గా గొర్రెలు కాసేవాళ్ళు, ఏదో ఒక ఆయన, ఒక అబ్బాయి ఎస్టీ, ఇద్దరున్నారు.
యాదవ్స్. ఓకే.
వాళ్ళు కాసేవాళ్ళు. వాళ్ళు అట్లా కాసే ఆ హ్యాబిట్ దాదాపు 6-7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది దాన్ని. వాళ్ళిద్దరిని నేను రిక్రూట్ చేసుకున్నాను. వాళ్ళ పొట్టేళ్ళు అమ్మిచ్చేసేసి, వాళ్ళ పిల్లలన్నీ అమ్మిచ్చేసేసి, వాళ్ళకు ఒక 10 పైసా షేర్ ఇచ్చి వాళ్ళని నేను ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకుంటే వాళ్ళకి జబ్బు దానికి ఉన్నది అనేటటువంటిది విధానం వాడికి తెలుసు.
అవును.
వాడికి ఏదైనా డౌట్ వచ్చేస్తే నాకు ఫోన్ చేస్తాడు, మీరు రండి అని. ఏం రా అంటే ఇది ఎట్టుంది, ఇది ఎట్టుంది, మీ ఎక్స్పీరియన్స్ మీద మీరు క్యాలిక్యులేట్ చేయండి అని చెప్తారు.
తీసుకోవాలా వద్దా అనేది.
వద్దు తీసుకోవాలా వద్దా అని అంటే అప్పుడు నేను ఎక్కువ డిసిషన్ వాళ్ళకి వదులుతా. ఇంకా మరీ వాళ్ళ అబ్నార్మాలిటీ ఎప్పుడన్నా ఉందంటే ఒకే ఒక్కసారి 14-15 రోజుల గ్యాప్లో ఒక్కసారి ఇంటర్ఫీర్ అయ్యాను. ఇంక నేను ఇంటర్ఫీర్ అవ్వలేదు, వాళ్ళని ఫ్రీ హ్యాండ్ ఇస్తాను.
కాలేదు. ఎన్ని విలేజెస్ తిరిగి ఉంటారండి ఈ 300 పిల్లలు పట్టడానికి?
సుమారుగా ఒక 20 విలేజెస్
20 ఊర్ల దాకా తిరిగి ఉంటారు.
బైక్ మీద తిరగటమే
బైక్ వేసుకుని ఉదయం పోవడం, సాయంత్రం దాకా తిరుగుతూ ఉండడం.
అంతే.
సో ఒక బ్యాచ్ వచ్చేటప్పటికి ఎంత వస్తాయి అంటే 20 వస్తాయా, 10 వస్తాయా, 30 వస్తాయా?
అది మనం చెప్పలేము. 5-10 మాత్రం అయితే ఎప్పుడు కొనలే, దాదాపుగా 25-30 మినిమం
20 పై మాటే కొని ఉన్నారు ప్రతిసారి కొన్న.
కొన్నాం. అది ఇప్పుడు ఒక విలేజ్లో ఒక 25 30 కొన్నాం అనుకోండి, కొన్నప్పుడు ఇంకా ఏదన్నా ఒక 5-10 పక్కన చిక్కినాయి మ్యాచ్ అవుతున్నాయి, అదే బండిలో వచ్చేస్తాయి, అట్లా కొనేసేసారు.
ఆ రకంగా కొన్నారు.
అట్లా ఆ విధంగా కొన్నారు.
సో ప్రైజ్ రూపంలో చెప్పాలంటే మీకు ఎలా ఉంటున్నాయండి? అంటే మీరు ఎర్లీ మార్నింగ్ లేసి ఇద్దరిని పెట్టి బైక్ మీద తిప్పుతున్నారు, అలాగే వాళ్ళ భోజనాలు ఖర్చులు అవన్నీ ఉంటాయి.
అవును అవును అవును
తర్వాత 10 ఊళ్ళలో దొరికిన తర్వాత అవన్నీ ఒక దగ్గర కట్ట చేయాలా, అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ రావాలా, ఇవన్నీ తీసుకునేసి పిల్ల ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి 18 or 15 kgs పిల్ల మీ ఫామ్లోకి వచ్చేటప్పటికి ఎంత ఖర్చు వస్తుందండి?
అవును అవును అవును. మాకు లైవ్ వెయిట్ సుమారుగా 390-400 రూపీస్ లోపలే పడిపోతుంది,
400 లోపల ఫామ్ లోపలికి వస్తుంది పిల్ల.
ఫామ్ లోపలికి వచ్చేస్తుంది.
సో సెలక్షన్లో అయితే చాలా బెస్ట్గా ఉంది.
అది
గురుగారు, మీరు ఫీడ్ షెడ్యూల్ ఏం ఫీడ్ ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారండి దీనికి?
షీవ్ షెడ్యూల్ అంటే మార్నింగే స్టార్ట్ చేస్తాము, 8:30-9 TMR ఇస్తాం.
TMR
TMR ఇచ్చి ఎట్లా ఇస్తామంటే సుమారుగా ఒక 600 గ్రామ్స్ ఇస్తాం ఈచ్ వన్.
ఈచ్ వన్కి.
అది చిన్న, అది ఇమ్మెటీరియల్, అది చూడం.
ఎంత లైవ్ వెయిట్ ఉన్నా అది చూడరు.
600 గ్రామ్స్ ఇస్తాము. కాకపోతే చిన్నది తక్కువ తింటుంది, పెద్దది కొద్దిగా ఎక్కువ తింటుంది.
పెద్దది ఎక్కువ.
యావరేజ్ 600 గ్రామ్స్ అంటే 200 కిలోస్
ఒక రోజుకి.
ఒక రోజుకి.
సో TMR తర్వాత ఏమిస్తున్నారండి?
TMR అది మార్నింగ్ పూర్తిగా ఇవ్వం, 600 గ్రామ్స్ ఇవ్వం, మళ్ళీ మీరు అది మిస్ అవ్వదు.
ఓకే, చెప్ప.
మార్నింగ్ 100 kgs ఇస్తాం. 100 kgs ఇచ్చేసేసేసి దాంట్లో కొంత తిన్న తర్వాత కొంత మిగులుతుంది సైడ్స్ ఎడ్జెస్లో అట్లా.
అవును,
దాన్ని ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఎట్లా అయితే క్లీన్ చేశారో అట్లా క్లీన్ చేసి సెంటర్కి వేసి దాని మీద కొంచెం జొన్నలు కానీ, జొన్నలు పిండి గిండి కాదు, డైరెక్ట్ జొన్నలు, లేదనంటే మినుము
క్లీన్ చేస్తున్నారు. జొన్నలు, అవును. మినుముల నూక.
నూక, ఆ మినుముల నూకలు కానీ వేస్తాం. రెండిట్లో ఏదో ఒక ఫీడ్.
ఒకటి
దానిపైన సుమారుగా ఒక 20 కిలోస్, 300 పొట్టేళ్ళకి 20 20 కేజీలు అంటే సుమారుగా 80 గ్రాములు ఈచ్ వన్కి ఇచ్చేస్తాం.
పొట్టేళ్ళకి 20 కేజీలుగా ఇస్తారు. ఓకే, ఈచ్ వన్కి. ఓకే, మార్నింగ్ టైం అది.
అయిపోయింది అంత మార్నింగ్ టైం అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు 12 o'clockకి, 11:30 to 12 o'clockకి వేరుశెనగ కట్టిస్తాం.
చెక్క, సారీ చెత్త
కట్ట చెత్త, వేరుశెనగ చెత్త ఎట్ట చేస్తామంటే చెత్త వేసేసేసేసి దాన్ని దరిదాపుగా ఒక 120-130 కిలోలు ఇస్తాం.
చాప్ చేసినట్టుగా.
చాప్ చేసినట్టుగా ఇచ్చేసేస్తాం. అవి తినేస్తాయి, క్లోజ్. తర్వాత మళ్ళీ 3 o'clock start చేస్తాం. 3 o'clock మళ్ళీ TMR ఇస్తాం.
TMR morning ఇచ్చిన హాఫ్లో మళ్ళీ హాఫ్ ఇస్తారు.
మళ్ళీ మళ్ళీ 100 కిలోస్ మళ్ళీ ఈవినింగ్ ఇస్తాం.
అవును.
ఆ టీఎంఆర్కి మార్నింగ్ కనుక జొన్నలు ఇచ్చి ఉంటే ఈవినింగ్ ఖచ్చితంగా మినుపు పొట్టి ఇస్తాం, మినప నూకిస్తాం.
నూక
ఈ రెండు క్లోజ్ అయిపోతుంది.
కాంబినేషన్తో
ఈవినింగ్ ఇది అయిపోయిన తర్వాత 6 o'clock మళ్ళీ అగైన్ లైట్లు వేసిన తర్వాత మళ్ళీ వేరుశనగ చెత్త, అది ఒక 80-90 కిలోలు ఇస్తాం.
వేరుశనగ చెత్త అనేది వేస్తారు.
అంతటితో క్లోజ్ అది ఫీడింగ్ సెక్షన్ అయిపోయింది.
సో ఫీడింగ్ సెక్షన్ అది. గురుగారు, ప్రస్తుతానికి మీకు వెదర్ చాలా సూట్ అవుతుంది అంటే ఈ సీజన్లో చేసే వాళ్ళకి. ఇక్కడ మందులు వ్యాక్సిన్లు పక్కన పెట్టేస్తే ఈ లివర్ టానిక్లు అనేసి, జీవామృత అనేసి ఇలాంటివి చాలా వస్తున్నాయి కదా. ఈ షెడ్యూల్ ఏ రకంగా వేస్తున్నారు? అంటే డీవార్మింగ్ నట్టల మందు ఎన్నిసార్లు,
డిమార్నింగు మంత్లీ వన్స్
నెలకు ఒకసారి వేస్తున్నారా? దానివల్ల బరువు పెరగడం తగ్గడం అనేది ఏమవ్వదు, బాగానే ఉంటుందా?
ఖచ్చితంగా డివార్మింగ్ ఏం లేదు, డివార్మింగ్కి ఏం ప్రాబ్లం లేదు. తర్వాత లివర్ టానిక్ ఒకసారి, నెలకు ఒకసారి, జీవామృతం ఒకసారి.
నెలకు ఒకసారి అది జీవామృతం కూడా యూస్ చేస్తున్నారా?
ఎస్, ఖచ్చితంగా మీరు బాటిల్స్ కూడా చూడవచ్చు.
అచ్చా అచ్చా.
జీవామృతం ఖచ్చితంగా వాడతాం,
దానివల్ల అరుగుదల అనేది బాగా అవుతుంది.
అరుగుదల ఉంటుంది.
ఈ 300 పొట్టేళ్ళకి ఏమైనా వ్యాక్సిన్ వేస్తున్నారండి?
ఒకే ఒక్క వ్యాక్సిన్, అది దాన్ని ఏమంటాము, చిటుకుల వ్యాధి, ఈటీ
ఏం వ్యాక్సిన్ వేసారండి? ఈటీ ప్లస్ టీటీ కాంబినేషన్లో ఒకటి వేశారు.
ఒకటే ఒకసారి వేసాము. దానివల్ల వెయిట్ లాస్ చాలా ఎక్కువ వెయిట్ లాస్ ఉంది.
వ్యాక్సిన్ వేయడం వల్ల వెయిట్ గెయిన్ అనేది కొద్దిగా తగ్గుతుంది.
వెయిట్ లాస్
అదైతే
దాదాపు 14 days zero weight.
14 days దాకా జీరో వెయిట్ రావటం లేదు.
సో మీ అందాజ్ ప్రకారము ఇప్పుడు మీరు చెప్పిన ఈ టిఎంఆర్ ఈ దానాలు వేసుకుంటే లైవ్ వెయిట్ అనేది ఎంత వస్తుంది గురుగారు ప్రతి నెలకు వచ్చేటప్పటికి?
6.5 to 7 kgs అనుకోండి.
సో ఈ టిఎంఆర్ దానా, ఈ దానాలు, ఈ వేరుశనగ చెత్త ఇది కంటిన్యూగా వేసి చెక్క కూడా దీంట్లో కలుపుతున్నారు.
వేరుశనగ చెక్క కూడా వేస్తున్నాం
సో నెల్లూరు జుడిపి అనేది 4.5 కేజీ మ్యాక్సిమం మనకు కనిపిస్తూ ఉంటుంది.
దానాలుగా.
ఈ టిఎంఆర్ యూస్ చేసేటప్పుడు ఏంటంటే 6 కేజీలు 7 కేజీలు కూడా వస్తున్నాయి. కానీ ఇవన్నీ మనం చెప్పటం లేదు, యావరేజ్ మీద ఒక 5 కేజీలు 6 కేజీలు అనుకోండి అనేస్తున్నాం.
ఎస్, అంతే చెప్పుకోవాలి.
నేను చెప్పేటప్పుడు, కంపెనీ వాళ్ళు చెప్పేటప్పుడు వాడు 8 అయినా చెప్పుకొని ఎంతైనా చెప్పుకొని మనకు అనవసరం.
చెప్తాడు. అవును,
కానీ నేను కూడా చూసున్నాను 6 కేజీలు 7 కేజీలు వచ్చిన ఫార్మ్స్ ఉన్నాయి.
ఎస్ ఉన్నాయి.
కానీ మీ దగ్గర కూడా ఒక యావరేజ్గా 6 కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఖచ్చితంగా వస్తున్నాయి.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో వ్యాక్సిన్ వేసేటప్పుడు మాత్రం అది ఆగిపోతా ఉంది.
అవును,
సో ఈ ఎలివేటెడ్ ఫైనల్ క్వశ్చన్ చెప్పి ఆపేస్తానండి. ఈ ఎలివేటెడ్ షెడ్లో ఉన్నప్పుడు ఒక 100 పొట్టేళ్ళు లేదా ఈ 300 పొట్టేళ్ళు చూడాలంటే ఎంతమంది లేబర్ అవసరం పడుతుందండి మీ అంచనా ప్రకారం? ఈ కొద్దిపాటి ఎక్స్పీరియన్స్లో 300 పొట్టేళ్ళకి ఇద్దరు సరిపోతారు.
ఇద్దరు చాలు.
ఈ ఉండే మేతలు వేసుకుంటూ చేసుకుంటూ సరిపోతారు.
ఎస్, నా దగ్గర యాక్చువల్గా అయితే నలుగురు ఉన్నారు. నాకు పిగ్ ఫామ్ చూస్తున్నారు, పక్కన అది ఆ షెడ్ అవి చూస్తారు, ఆ నర్సరీ యాక్టివిటీస్ చూస్తారు, లోడింగ్ చూస్తారు, రకరకాల యాక్టివిటీస్ చూస్తారు.
అవును, పక్కన కూడా అవును నర్సరీ కూడా అన్నిటికీ.
కాబట్టి నలుగురు ఏం పని లేదనుకో నలుగురు ఇక్కడే వర్క్ చేస్తుంటారు. యాక్చువల్గా ఇద్దరు చాలు.
సో
300 500 వరకు ఇద్దరు సరిపోతారు.
500 పొట్టేళ్ళు అయినా ఇద్దరు చేసుకోవచ్చు elevated shed ఉంటే.
ఎస్, హ్యాపీగా హ్యాపీగా చేసుకో.
సో గురుగారు మీ పేరేం అన్నారు?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర గారు. ఎవరైనా ఈ వీడియో చూసి, ఈ వీడియోలో అడ్రస్ ఉంది, ఎవరైనా వచ్చి ఫామ్ విజిట్ చేయాలా ఇది అంటే ఏదైనా అబ్జెక్షన్ ఉందా లేదంటే ఎలాగా?
లేదు, చూసుకోవచ్చు.
కాంటాక్ట్ నెంబర్ అయితే లేదు, <laughs> మీరు అడ్రస్ చూసుకునేసి వచ్చి చూసుకొని పోగలమంటే వచ్చి చూసుకుని పో.
కాంటాక్ట్ నెంబర్ వద్దు. ఎస్, ఖచ్చితంగా వచ్చి చూసుకోమని.
ఇప్పుడు మన ఫామ్లో ఈ మార్కెట్ ఏదైతే ఉందో ఎవరైనా చుట్టుపక్కల లోకల్ వాళ్ళు వచ్చి 1 2 కావాలంటే అలా ఇస్తారా, లేదంటే బల్క్గా 50 30 అలాగే ఇస్తారా?
బల్క్ ప్రస్తుతం బల్క్.
ప్రస్తుతానికి ఇది ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత
ఈ బ్యాచ్ అయిన తర్వాత లోకల్గా అయితే అప్పుడు ఇంకేదైనా మిగిలితే అప్పుడు ఇచ్చేస్తాం.
1 2 కావాలంటే ఇస్తారు. సో సంవత్సరం మొత్తం మీ దగ్గర ఒక 40-50 పొట్టేళ్ళు మార్కెట్ అనేది ఉంటాయి, అది మీరు వచ్చి చూసుకుని పోవచ్చు.
ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, అట్లా
సో చాలా సంతోషం గురుగారు, మనకు మీరు టైం కేటాయించి ఎవరో వస్తున్నారంటే వాళ్ళని కూడా ఆపి మన కోసం టైం కేటాయించి ఇక్కడ మన కలిసారు.
<laughs> ముందు ముందు మీకు షెడ్యూల్ ఇచ్చున్నాం కాబట్టి అది బాధ్యతగా చేసాము, తప్పదు, అది చేయాలి.
సంతోషం గురుగారు. ఇదే మీ ఫామ్ ఇప్పుడు ఏదైతే ఉందో పిల్ల ఇలాగే క్వాలిటీగా ఉండేసి ఇంత సక్సెస్ లోనే ఉండాలి అంటే ఒక్కటి కూడా ఇది కాలేదు, అందుకనేసి ఇలాగే ఎప్పుడు ఉండాలా మీ ఫామ్.
అవును,
మార్కెట్ చాలా బాగా జరగాలనేసి కోరుకుంటున్నాను. Thank you గురుగారు.
thank you, thank you.